Hi hello welcome to gunavillagevlogs. So ఇప్పుడు మనం వచ్చేసి అక్క మహాదేవి టెంపుల్కి వెళ్తున్నాం అన్నమాట. సో కింద వ్యూ ఎలా ఉంటుంది ఏంటనేది కొన్ని పిక్చర్స్ చూపిస్తాను చూడండి. సో చూసారు కదా, లొకేషన్ మాత్రం అదిరిపోయింది అసలు. ఇక్కడికైతే ఇంకా ఎవరు జనాలు అయితే రాలేదు. అసలు ఉన్నారా కింద ఎవరైనా లేరా మాకైతే తెలియడం లేదు. సో కింద ఒక అన్న వాళ్ళు అయితే వస్తున్నారు, వాళ్ళని అడుగుదాం కింద ఎవరైనా పబ్లిక్ ఉన్నారా లేదా అనేది. మామూలుగా లేదుగా, ఎవరు లేరా అన్న?
మేము గూగుల్లో చూసి వచ్చినాం.
గోల్ తీరిపోతుంది లోపలికి.
కాదు, అవతలకి ఎట్లా ఉంటారు మనుషులు?
దీనికన్నా అది బాగుంటది ఇంకా లొద్ది.
మరి ఆడంగా ఏముంది?
మీరు వస్తుంటేనే ఆడ కార్లు అన్నీ ఆగినాయి చూడు, ఇటు నడిచి వెళ్ళాలి ఇంకా.
వద్దు మళ్ళా. ఏకాదశి శివుడు ఉంటాడు ఆడ.
శివుడు ఉంటాడు దర్శనం అంటే
గుట్టాలైనా కిందికే అది.
ఆడ పబ్లిక్ మస్తు ఉంది
ఓ ఆడ మామూలు పబ్లిక్ ఉండరు.
ఫుల్ జనాలు ఉంటారు అన్నమాట. ఫుల్ వాటర్ పైన పడుతుంటే
కాదు, ఆడ మనుషులు ఉన్నదేనా స్పాట్ అది?
కానీ ఎవరు లేరంట.
కింద ఒక బోట్లో మనుషులు వచ్చారు అన్న. ఎవరు లేరు.
పోయేద్దాం పా, ఎంత దూరం వచ్చేది.
పైగా మీరు ఇప్పుడు ఈ దారిలో వెళ్తే మీరు అటే దిగరు.
అసలు చూడ్డానికి అయితే రెండు కళ్ళు సరిపోవు. వ్యూ చూడండి ఎలా ఉంది అసలు. మూడు నదులు ఒకే దగ్గర కలుస్తాయి. సో ఇప్పుడు మనం ఆ వాటర్ కనిపిస్తుంది కదా, టోటల్గా కిందికి వెళ్ళిపోవాలి.
చిన్నగా మీరు ఫోటోలు అయ్యా. నది పడుతుంది ఇక్కడ, ఇక్కడికి రా, ఇక్కడికి రా, దేవుడి దగ్గర.
అది వాడాలి అబ్బా. కొంచెం ఇక్కడ తిరుగుదా
ఎక్కడ?
అట్లే ఉండు.
బాబా డాడీ
వాయబ్బా గుడి చూడు.
విగ్రహం ఇట్లా బాగుంది కదా. ఏ దేవుడు విగ్రహం?
సద్గురు.
లోపల గుడి లోపలికి ఉంటా
ఇక్కడే ఉంటారా మీరు? మళ్ళీ వస్తాం, కిందికి వెళ్ళి వస్తాం మళ్ళీ.
పోదామా?
ఇదేంది భలే విచిత్రంగా ఉంది ఇది.
This is కాట్రే. ఇది చూడు ఎట్లా పేల్చారు చూడు బండలు.
ఆహా, ఇదేనా బండ? ఆహా, ఇదే సుడోయ్.
ఆ లోయర్ కిందికి.
ఏరే వచ్చారా మీరు? పోయొచ్చారా? ఈ మంచంలో ఉంటారా?
ఉన్నారు ఉన్నారు. పడు పడు పడు.
ఆ బండ
వీడియో యూట్యూబ్లో పెడతా.
ఈ ఛానల్ ఉందా? యూట్యూబ్ ఛానల్ ఉంది.
మంచిగా తీసుకొచ్చిన బిడ్డ.
బాగుంది.
చూసింది ఎవరు ఇక్కడ ప్లేసు?
కొత్త ప్లేసులు చూడాలి కదా. పులిహోర కావాలి, పులిహోర ఒకటి బిర్యానీ.
బిర్యానీ వేసిరా బాబు నాకు నిన్న ఎప్పుడు నాకు తెలియదు. కానీ
మనం అనుకోకుండా జరిగింది ఇది.
నిన్న చెప్తే నేను మార్నింగ్ ఆరు ఏడు వరకే బిర్యానీ రెడీ చేసి పెడుతుంది. చికెన్ బిర్యానీ అయినా లేకుంటే వెజ్ మన ఎగ్ బిర్యానీ అయినా.
పబ్లిక్ ఉండరుగా, లేడీస్ వాయిస్ కూడా వినిపిస్తుంది.
సఫారికా
ఇది ఒక అద్భుతమే కదా ఇది. ఈ మెట్లేంటి, ఈ లొకేషన్ ఏంటి,
మ్యాక్సిమం నాకు తెలిసి మన ఊరు నుంచి ఎవరు రాకుండా వచ్చు ఇక్కడ.
ఎవరు
ఎవరు రాలే ఇక్కడికి,
అవు
రాలే, ప్లేస్ కూడా ఎవరు తెలియదు.
అక్కడ ఈగ పెంట.
ఇదే చూడు బండ నేను అన్నది.
సో ఇక్కడికి కొంతమంది వచ్చారు, వాళ్ళందరూ శ్రీశైలం నుంచి కింది నుంచి బోట్లో వచ్చారంట.
బాగుంది.
అదే చూడు
ఎట్లుంది
గుహలరే ఈ బండది పడుతుందేమో అంతదా.
ఈ గుహ? ఉంది కదా, ఈ గుహ లోపలే ఉంటుందంట దేవత.
బిడి చేసినట్టు ఇది పడ్డది.
అదే మేము అది చూసే వచ్చింది అట్రాక్ట్ అయ్యి.
ఇది ఒక వింతనే కాక ఇది. అన్నో వింత, ఇదో వింతను.
మరి
పైన
టెంపుల్ ఉండు ఆయన మన
టెంపుల్ ఉంది అది.
సద్గురు ఏదో
సద్గురు అని మన వీరబ్రహ్మేంద్ర స్వామి టైప్ ఉన్నాడు.
చూడు ర్యాంపు
రాజులేంది లొకేషన్ ఏందిరా?
అది ఇంకా అది అన్ఎక్స్పెక్టెడ్ జరిగిపోయింది.
చూడు, గుహ ఇక్కడ ఇక్కడ నుంచి చూడు, పైన అది కనిపిస్తుంది.
నాకు అన్నిటికంటే ఇదే నాకు
మంచిది మంచిది, నువ్వు కులకకుండా జర మంచిగా మమ్మల్ని మేము కూడా రావాలి.
బండ.
ఇది అక్క మామిడి
చెప్పు.
టెంపుల్, అక్క మహాదేవి టెంపుల్.
అక్క మహాదేవి, అక్క మామిడి కాదు
మామూలుగా లేదు, ఇవ్వు పిచ్చెక్కిపోతుంది. మూడు నదులు ఒకటే తన కలుస్తాయి. ఇక్కడ తిప్పు టర్నింగ్ అయ్యి. Very good. ఈ ఫస్ట్ నది.
అది.
అలాగే చూస్తూ ఉండండి.
నువ్వు ముంగలు ఉండాలి.
ఇలాంటి కొత్త కొత్త వ్యూస్ అన్ని కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. డాడీ
బ్రిడ్జి మామూలు లేదు.
ర్యాంపా
షూటింగ్ వాళ్ళకి తెలియదుగా.
అవు కదా,
చెట్టు ఇది అలా పడ్డది.
అంటే సావలే చూడది,
చెట్టు,
ఆ ఏర్లు ఉన్నాయి కదా అన్నీ.
అట్నే వీర్చుకుంటుంది చెట్టు.
కృష్ణా నది.
ఏమన్నా
పైసలు ఉంటే ఎంత? యాభై రూపాయలు ఉంటుంది.
చూడాలా చూడాలా, ఇటు చూడు.
ఎంత ఎంతరా ఎంతరా?
వీడు దొంగ, వీడు మనోడు అనుకున్నాడు, పగోడు.
మరి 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 ఇందాక ఎట్లాంటివి
వీడు పగోడే, వీడు మనోడు అనుకున్నా వీడు పగోడు.
పైసలు ఉంటాయని
బోర్డు పెద్ద ఉంది కదా నాయన. నేను దీంట్లో చూసే టైల్స్ అయింది అనుకుంటున్నా పైన. అట్లే లేవనా?
ఆ స్టీమర్ అసలు
అబ్బబ్బబ్బబ్బా, మామూలు లేదు కదా.
మామూలు లేదు.
ఏందిరా?
ఎప్పుడు పోతుంది బండి?
ఎంతమంది పట్టారు? మూడు నాలుగు. మంచిగా సేఫ్టీ బిల్లు నీళ్ళ పడ్డా ఉడకంగా అవి ముందర
కూర్చొని మస్తుగా ఉండేది.
అసలు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాం మేము అనుకోకుండా. సో చాలామంది కింద నుంచి బోట్లోనే వస్తున్నారంట, కానీ పైనుంచి రోడ్ మార్గంలో కూడా రావచ్చు.
మంచిగా ఇట్లా ఏడుకోదు, ఇది పోయి అంతలా ఇంతలా ఆగుతుందిరా.
శ్రీశైలం వెళ్తుంటే రైట్ సైడ్ ఒక మట్టి రోడ్ ఉంటుంది.
ఇళ్ళనే పడాలి అంతే. ఇంకా
అక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ వెహికల్లో రావచ్చు. అక్కడ నుంచి ఒక ఒక త్రీ కిలోమీటర్స్ నడవాల్సి ఉంటుంది కిందికి.
గంట అంటాలక్క నలభై నిమిషాలు. నలభై నిమిషాలు చూడు, ఇంజన్ ఇంకా చలో.
పట్టుకొని పోయినా అంటే పడతాయి.
ఇంకా పడతా, ఇంకా వేసుకోపో.
ఇది బాగుంది,
నిజంగా అదొక వింతనే రా నాయన.
దగ్గర కొనగలిగాలి.
ఏంది బిడ్డ ఇది? వింతనేగా
ఇది బిర్జిగానే డేంజర్. ఇది
ఇది. నీళ్ళ తాకిడికి అన్న ఇట్లా అయింది. ఇగో
ఇది ఎప్పటిదో పురాతన, ఎన్ని కోట్లు మిలియన్ సంవత్సరాలు ఏడుకోతావు.
ఎన్ని ఎన్ని వేల సంవత్సరాలు అయింది లోపల పోవచ్చు అనుకో ప్రాణంగా.
ప్రతి గుహలంగా దారి ఉన్నట్టుంది.
అది దేవుడు మాత్రమే పోతాడు, మనుషులకు
పెద్ద పెద్ద డేగలాంటి పక్షులకు మంచి గుహలు ఇవి.
ఈ మగధీర సినిమాలో ఉంటా చూడు, అట్లా ఉన్నది.
ఇక్కడ ఇట్లా రాజమ్మ చూస్తే ఇన్నే తీస్తున్నానే ఏరిగి
కోతులే
ఇగో మొత్తం కోతలే ఇవి. ఏందన్న ఇవి నిజంగా? అబ్బా అబ్బా, ఇది నీళ్ళ తాకిడికే చూడు సొరికబడ్డది. ఇది నిండినప్పుడు దాని మీద తాగింది, దాని కింద ఇదేంది, అది ఎట్లా అయింది?
తీరా తీరా ఇవేది
చెట్టు చూడు, దాని మీదకి పోయింది.
కొబ్బరికాయలు చేసుకున్నారు. ఏం దేవుడు?
అక్క మహాదేవి.
అక్క మహాదేవి.
మొక్కు బలంగా మొక్కు నువ్వు.
ఇదేనా? కాదు, మేము దగ్గరనే ఉంటాం. దా.
దేవుని మహిమ నెరవేరు.
తెలుగు పంటనా పులి రాని
గుహ అసలు.
స్మెల్ అయ్యా అదో బాధ, గబ్బు
స్మెల్ వస్తుంది.
అవు కదా.
స్మెల్ వస్తుంది, పోలేమురా.
ఈ బిడ్డలు బాగోలేరు.
ఇంకా వాళ్ళు దూరం ఉంటారు కాబట్టి ఎట్లా లేక చూద్దామని పోయిరా అంతే.
బాబా తట్టుకోలేవు నాయన.
ఆ స్మెల్ తట్టుకోలేము,
వామి కార్బన్ డైఆక్సైడ్ కూడా డేంజర్ ఉంది.
మ్మ్.
గబ్బిలా అది స్మెల్. ఆడ మనలో చూసాం కదా, అది రొమాన్స్.
ఉంటారు.